మ్రోయను అహిమౌళి తాండవము మాడనద్ది భువన భావనమైన ప్రభవ కారణమోచు పరగే నెత్తి స్వరాజ్యమును గన్నా వైరోచనుని త్రొక్కి పాతాళ భూమికి మనిషెనెత్తి పతి శాపవశమున గతి లేక బడియున్న సన్నాసి నోటిగా సలిపెనత్తి ఆదిలక్ష్మి నిచ్చడు వేళ అభిరాజు కనకము పల్లెరంబున కడిగనద్ది అట్టిని అమల చరిత నా కఠిన దేహమును నాగే నవశేయుల్. కావున తమ చరణారవిందములు నేను తెదరు పరంధామ.
ఓరి మూఢ, నివాత కవచ కాలకేయాది మహాదానవ వీర విజయులను సంగ్రామ రంగమున భంగమునందించిన మహాబలవంతుండవనుకుంటునే.
ఓహో,
ఏమి ఏమేమి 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 రోష లజ్జ పరాక్రమ హీనుండవై మదియ పాదము నొత్తుతున్నసుంటివా? ఇదియా ఇదియా నీ క్షత్రియ పౌరుషంబు?
నేను రోషలజ్జా పరాక్రమహీనుడనా? అంతైనవని ఎదుర్వార ప్రతాపాదులు నీకిదే చూపెదా. ఫాలనేత్రుని విజయంబులకు దారుణాస్త్రములు నా చేతనున్నవి, అవి ఇంకనూ పాయలేదు. మరియు ఆ శంకరు కరుణాకటాక్షదత్త పాశుపతాస్త్రం విదిగో.
నీ పాశుపతాస్త్ర మహాత్మ్యమును దారుణాస్త్ర పటత్వమును అడగనేలా.
అధమానములై తేజహీనులకు నివాత కవచ కాలకేయాదులను తనకు తానై వాడదలసి వచ్చిన ఆ శంకరుని నిర్జుంచుడయు ఒక మహాప్రతాపం అని ఊహించుకొనుచుంటిమి.
ఓహో, కాక
అదేనుగాక నిండు మగతనము లేక సగమాడు దిగు ఆ మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్ము వెరపించునవి.
మహేశ్వరుడు సగమాడుదియా, పరమేశ్వరుడు నిండు మగతనము లేనివాడా?
మరి కాదా?
బాబా, మహేశ్వరుడు నిజముగా సగమాటుదియే అగునేమో కాని తమరు మాత్రము సంపూర్ణముగా అడుదానమగుదువే. నిరంతరము నారీలోనుడవు నీవు శంకరుని పౌరుషమనర్చనక్కరని. అర్జునుని గెలుతుట, ఈ అర్జునుని గెలుతుట తుచ్చులకు నరకాసురాదులను గెలుతుడను కొట్టివి కాబోలును.
అట్లనుకోలేదు.
మరెట్లనుకొంటివి?
కురుబంధు తన సమక్షంబున నిండోలకంబున పగదుండు భార్య నీర్చి కోకలొలుచుచుండా బావా అప్రయోజకుడట్లు చూచుచూ చూచుచూ వరకుండు అనుకుంటేనే బావా సిగ్గున తలవంచ కనుక ప్రగల్భములంకన కొట్టుదు ప్రగల్భములు.
ఆహా, ఆనాటి సభలో మేము ధర్మమునకు కట్టుబడి ఉండుటచే ఊరకుండా వలసి వచ్చెను గాని మగంటిని చాలక వరకుంటిమా? ఈ అరణ్యవాసానంతరము మేము ధార్తరాష్ట్ర శత నిర్మూలనము చేయునప్పుడే మా పరాక్రమం ఏమిటో తెలుపగలములే.
ఈ ప్రగల్భములకేమి మందాకిని నందన కుంభ సంభవాదయ ప్రముఖ ఏరయుధ కల్పిత ఒక ధార్తరాష్ట్ర సైన్యము నీచే అవలేముగా నిర్మూలింపబడట అంత తేజోవిహీనము కాదు బావా. ఎన్ని మాటలు ఎందుకు?
ఏమని
ఎప్పుడు మా చతుర్బాహుల వారి నుండి తప్పించుకొనుము.
తమ చతుర్బాహుల వారి నుండి ప్రస్తుతము తప్పించుకొనవలయునన్నమాట. అయ్యయ్యో బాబా, తమ చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలన మనకైనను, చతుస్సహస్ర కామిని దృఢ ఆలింగనములకైనను అక్కరకు వచ్చునేమో గాని చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుడై చతురోపాయముల ఎరింగి చాతుర్వర్ణ ధర్మ ప్రకారమున చతురం బోధి పరిమిత భూతలము చతురంగతో పాలించు ఈ విజయం గెలుచుటకు తమ చతుర్బాహువులు ఉపకరించవు.
ఏమేమి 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 నీ వాచాలతో మేలు మీరుతున్నది.
అయిననే
ఇట్ల దిక్కంత మర్యాద వదర్శన నీదు శిరస్సును ఇప్పుడే మగ చక్రం కాసుకొమ్ము.
తమ చక్రాయుధ ప్రతిమానమగు గాండీవమిదిగో.
మృగముల సందు కిరాతి విధమున విల్లు చేపురిన మాధ్యమున ఎవరికి ఆహా ఎవరికి వెరపగలుగును?
అవునవును లేవయ్యా, నేను కిరాతుడను, తమరు గారడి విద్యల వారు. అందుచేతనే గారడి వాని కరమునందుండు పెనము వంటి చక్రము ధరించిన నీవును హాలికుని విధమ్మున నాగలి భుజమ్మున దాల్చు తమ సహోదర వీరుడు బలభద్రుడును మీరిరువురును మాకు వెరపు కలిగింపగలరటయ్యా.
ఓరోరి ఓరోరి నిర్నిమిత్త మహత్వని వాదన శీల లోకైక పూజ్యండకు మా ఎన్న మాటలు ఇత్తడి తలవనేలా.
ఏమో
అవునులే అవునవును లేవయ్యా, మీ అన్నవలే మా అన్న కాదులే.
ఏమో